రామాయణం ఎందుకు చదవాలో చెప్పుకున్నాం కదా, ఇప్పుడు రామనామ మహిమ గురించి చెప్పుకుందాం. ఇందాక చెప్పుకున్నాం, ఎన్నో లక్షల సంవత్సరాల క్రితం రాసినటువంటి గ్రంథం రామాయణం. అన్ని లక్షల సంవత్సరాల క్రితం రాసినటువంటి రామాయణ గ్రంథాన్ని మనం ఇంకా గౌరవిస్తున్నాం, ఇంకా దానికి ఒక పెద్దపీట వేసి గౌరవిస్తున్నాం, దానికి ఉచితమైనటువంటి స్థానం లభిస్తుంది. అంతటి గౌరవం లభించటానికి ఆ రామ అనేటువంటి రెండు అక్షరాల్లో ఏముంది అసలు? కేవలం మన ఒక్క భారతీయ భాషలోనే ఉందా? మన ఒక్క భారతీయ భాషలోనే రామ అనేటువంటి శబ్దాన్ని వాడుతున్నామా? కాదు కదా. నాగరికత ఉన్నటువంటి ప్రతి భాషలో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి భాష, ప్రతి దేశము రామనామాన్ని, రామాయణాన్ని చదువుతున్నారు. వారి వారి భాషల్లో రామాయణాన్ని రచించుకుని దానిని చదువుతూనే ఉన్నారు. ఇంత ప్రాముఖ్యత ఉన్నటువంటి, ఇంతమందిని ఆకర్షిస్తున్నటువంటి ఆ రెండు అక్షరాలు రామ, ఆ రామ అనేటువంటి అక్షరాల్లో ఏముంది? ఎందుకు అందరినీ అంతగా ఆకర్షిస్తుంది ఈ రామ అనేటువంటి అక్షరం? దాని గురించి తెలుసుకుందాం. రామ దానిలోనే ప్రపంచం మొత్తం ఇమిడి ఉంది, విశ్వం మొత్తం ఆ రామ అక్షరంలోనే ఉంది. రామ అంటే రమ అనే ధాతువు నుంచి వచ్చింది. రమ అంటే ఆత్మస్వరూపం, తనలో తను రమిస్తూ ఉండేటువంటి వాడు, తనలో తను సంతోషిస్తూ ఉండేవాడు ఆత్మారాముడు. ఆయనలో ఆయన రమిస్తూ మనల్ని ఆనందింపచేసేవాడు రాముడి. రామ అన్న నామంతోనే ప్రతి ఆ నామం వింటేనే ఎక్కడ లేని ఆనందం, ఉత్సాహం వస్తాయన్నమాట. ఆయన ఎంత ఆనంద స్వరూపుడో ఆయన రూపాన్ని చూసినా, ఆయన నామాన్ని విస్మరించిన, విన్నా, చదివినా మనకు కూడా అంత ఆనందం కలుగుతుంది. అంత ఆనందాన్ని కలిగించేటువంటి శబ్దం రామ. ఇంకా ఈ రామ అనేటువంటి శబ్దం ర ఆ మ అనేటువంటి అక్షరాలతో వచ్చింది. రా అంటే అది అగ్నిస్వరూపం, ఆ అంటే సూర్యశక్తి, మా అంటే చంద్రశక్తి. ఈ మూడిటితో కలిసినటువంటిదే రామ అనేటువంటిది పదం. రా అనేది అగ్నిశక్తి. మనం రా అన్నప్పుడు మనలో ఉన్నటువంటి, అంటే మనిషిగా జన్మించి మనం చేసినటువంటి పాపాలన్నింటినీ దహించేస్తుంది ఈ రా అనేటువంటి అగ్నిబీజం. అలాగే ఆ అక్షరంలో ఉన్నటువంటి సూర్యబీజం మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మా అనేటువంటి అక్షరం అది మనసు కారకమైనటువంటి, అది మనకి ఆహ్లాదాన్ని ఇస్తుంది. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే కర్మబంధమైనటువంటి మనం చేసేటువంటి పాపాలని, దుర్మార్గాలని వాటన్నిటినీ అగ్నిబీజం దహించి వేసి మనలో జ్ఞానాన్ని ప్రకాశింపచేసి మన మనసుకి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది రామ అని అంటే. సో మనం చేసినటువంటి పాపాలన్నీ దూరమయ్యి మనలో జ్ఞానం వచ్చి ఆ జ్ఞానం వల్ల మనసుకి ఆనందం కలుగుతుంది. మనం పొందినటువంటి జ్ఞానం వల్ల మనకి మన మనసు ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఆనందాన్ని కలిగించేటువంటి నామం రామ అనేటువంటి అక్షరంలో ఉంది. ఈ రా ఆమాలలో ఇంకొక శక్తి కూడా ఉంది. రా అనేటువంటిది అగ్నిబీజం అని చెప్పుకున్నాం కదా, దానికి అధిదేవత రుద్రశక్తి, రుద్రుడు. ఆ అగ్నిబీజం అది ఆదిత్యుడు, బ్రహ్మశక్తి. మా అనేటువంటిది సోమరసం, అది చంద్రుడికి సంబంధించినటువంటిది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రికాల త్రిమూర్తుల యొక్క శక్తి, త్రిమూర్తుల యొక్క స్వరూపమే రా మా. దానిలో త్రిమూర్తులు ముగ్గురు ఉన్నారు రామ అనేటువంటి శబ్దంలో. అంతేకాదండి, రామ ఆ ఊ మా ఓంకారం ప్రణవం, దానికి ఎంత ప్రాముఖ్యత ఉందో. మనం ఏ చదువుతున్నా ప్రణవం ద్వారానే ముందుగా ప్రణవాన్ని ఉచ్చరించి తర్వాత మంత్రాన్ని చదువుతాం. ఆ ప్రణవానికి ఎంత ప్రాధాన్యత, ఎంత ప్రాముఖ్యత ఉన్నదో అంతే ప్రాముఖ్యత రామ అనేటువంటి శబ్దానికి కూడా ఉంది. ఆ ఊ మా కలిస్తే ఓంకారం ప్రణవం, అలాగే రా ఆ మా కలిస్తే రామ. ఈ రెండిటికి అభేద్యం లేదు. దానికి ఎంత ప్రాముఖ్యత ఈ రామ అనేటువంటి శబ్దానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉన్నదని ఉపనిషత్తు చెప్తుంది. ఈ రామ అనేటువంటి మంత్రంలోని అక్షరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రంలో ఉన్నటువంటి నారాయణ అనే మంత్రంలో ఉన్న రా అనేటువంటి అక్షరాన్ని తీసుకున్నారు. రా అనేటువంటి అక్షరాన్ని తీసేస్తే నాయనాయ అవుతుంది. ఆయన అంటే దిక్కు, దిశ, తోవ, ఇవన్నీ ఆయన అంటారు. అలాగే నాయన అంటే దిక్కు, తోడు, త్రోవ ఏమీ లేనటువంటిది నాయన. రా అనే అక్షరాన్ని తీసేస్తే దాని అర్థమే మారిపోయింది, దానికి ఉన్నటువంటి భావం మారిపోయింది, మంత్రానికి ప్రాధాన్యత లేకుండా పోయింది. నారాయణ అంటే మనకి దిక్కు చూపించేవాడు, మనల్ని రక్షించేటువంటి వాడు, మనకి ఒక త్రోవ చూపించేటువంటి వాడు నారాయణ. అంతటి మహిమాన్వితమైనటువంటి ఆ నారాయణ పదంలోని రా అక్షరాన్ని తీసుకున్నారు. అలాగే ఓం నమ శివాయ పంచాక్షరీ మంత్రం, ఆ పంచాక్షరీ మంత్రంలోని మా అక్షరాన్ని తీసుకున్నారు. మా లేకపోతే నా శివాయ అవుతుంది. శివ అంటే కళ్యాణం కలిగించేవాడు, శుభాన్ని ఇచ్చేటువంటి వాడు శివ అంటే. నా శివాయ అంటే కళ్యాణాన్ని, శుభాన్ని, క్షేమాన్ని ఇవ్వనటువంటి వాడు. ప్రతి ఒక్కళ్ళు కళ్యాణాన్ని, క్షేమాన్ని కోరుకుంటాం కదా. మా అక్షరం లేకపోతే ఆ మంత్రానికే అర్థం లేదు. అందుకని అంత మహిమాన్వితమైనటువంటి మా అక్షరాన్ని తీసుకుని రా మా రెండిటితో రామ అనేటువంటి తయారైంది. దీనిలో శివ కేశవుల రూపం, శివకేశవుల శక్తి, ఈ రెండిటితో కూడినటువంటిదే తయారైనటువంటిదే రామ అనేటువంటి మంత్రం. శివకేశవులకి అభేదం లేదు అనేటువంటి తెలియచేస్తుంది రామనామం. అంతేకాదు, దీనిలో ఈ రామనామం ఇప్పటి వరకు వేదాంతపరంగా రామనామానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకున్నాం కదా. చూడండి, శాస్త్రీయ పరంగా వైజ్ఞానిక పరంగా చూద్దాం. ఇందాక చెప్పుకున్నాం రా ఆ మ, సూర్య అగ్ని సూర్య చంద్రులు అని. రా అనేటువంటిది అగ్ని బీజం అని చెప్పుకున్నాం. ఈ అగ్ని మన జ్ఞానానికి, దేహానికి అన్నిటికీ చెందినటువంటిది. ఆ అనేటువంటిది బుద్ధికి సంబంధించినటువంటిది. మా అనేటువంటిది మనసుకు సంబంధించినటువంటి. మానవులుగా మనం ఏ పని చేసినా, అది మంచి పని కానివ్వండి, చెడ్డ పని కానీ, పుణ్యం కానీ పాపం కానీ, ఏది చేసినా ఈ మూడిటితోనే, త్రికాలాలతోనే చేస్తాం. బుద్ధి, మనసు, జ్ఞానం, వీటితోనే చేస్తాం. ఈ మూడిటితోనే ఆచరిస్తాం. అంటే ఈ మూడు మనలో ఉన్నాయి కదా. ఈ మూడు మనలో ఉన్నాయంటే రామ అనేటువంటిది కూడా మనలో ఉన్నాడు కదా. అంటే రాముడు మనలో ఉన్నట్లే కదా. రామ అంటే అందుకే ఆయనని ఆత్మస్వరూపుడు, ఆత్మారాముడు అనేది. ఇంతటి పరిపూర్ణమైనటువంటి అర్థం మనకు ఉంది కాబట్టే రామ అనేటువంటి శబ్దం అంత మహిమాన్వితమైనది. దీని ఇంకా మహిమ గురించి చెప్పాలంటే, ఎప్పుడూ శివుడు రామనామాన్నే జపిస్తూ ఉంటాడు. రామ ధ్యాసలోనే, ధ్యానంలోనే ఉంటూ ఉంటాడు. అది చూసి ఒకసారి పార్వతీ అమ్మవారు అడిగారు, మీరే మహాశివుడు, ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని రక్షిస్తూ ఉండేటువంటి వారు మీరే, ఎందుకు మీరు ఎప్పుడు ధ్యానంలో ఉంటారు? మిమ్మల్ని ఎవరైనా ధ్యానించాలి కానీ మీరు ఎవరినో ధ్యానించడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు, మీరు అసలు ఎవరిని ధ్యానిస్తున్నారు అని అడిగింది. అందుకని శివుడు నవ్వుకుని పార్వతీదేవితో చెప్పారు, నేను రాముణ్ణి ధ్యానిస్తున్నాను, నా మనసంతా రాముడే నిండి ఉంటాడు, రాముడు లేకుండా నేను ఉండలేనని ఆయన ఒక మంత్రం చెప్తాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పాడు ఆయన. ఇది చాలా మహిమాన్వితమైనటువంటి మంత్రం పార్వతీదేవి. ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని కనుక ఎవరైతే జపిస్తారో వారు విష్ణు సహస్రనామం మొత్తం పారాయణం చేసిన పుణ్యం వస్తుంది. 3 సార్లు ఈ మంత్రాన్ని చదివితే విష్ణు సహస్రనామాన్ని ఇంకా చదవక్కర్లేదని కూడా చెప్తాడు. అంతటి మహిమాన్వితమైనటువంటి ఈ మంత్రంలో ఏముంది? రామ శ్రీ కలిపితే రామ రామ. ఒక్కసారి రామ అని మనం వదిలేయలేం సహజంగా. రామ అని మళ్ళీ వెంటనే ఇంకొకసారి 2-3 సార్లు ఉచ్చరిస్తాం, రామ రామ అని అట్లా ఉచ్చరిస్తూనే ఉంటాం. రామా అని అంటే అది స్త్రీకి సంబంధించినటువంటి ఉచ్చారణ. రామ అంటే పురుషుడు. ఒక్కసారి రామ అంటే రాముడు, రామ అంటే రామపత్ని అయినటువంటి సీత, బ్రహ్మజ్ఞాన స్వరూపిణైనటువంటి సీతాదేవి. ఒకేసారి ఇద్దరినీ ఉచ్చరిస్తున్నాం, ఇద్దరినీ కలవరిస్తున్నాం. అలాగే దానికి ముందు స్త్రీ చేర్చడం వల్ల దానికి ఇంకా పరిపూర్ణత చేకూరింది. అలాగే ఆ రెండిటితో పాటు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అన్నం. అంటే ఎప్పుడూ నిన్ను ధ్యానిస్తూ ఆత్మానందాన్ని పొందటం, ఆనందాన్ని పొందుతాము అనేటువంటి తనలో తాను రమిస్తూ అలాగే ఆనందాన్ని పొందడాన్ని రమే మనోరమే అని చెప్పారు. ఆ నామాన్ని చదవటం వల్ల మనకి తెలియకుండానే మన మనసు ఉత్తేజితమై మనకి ఆనందాన్ని కలిగిస్తుంది, ఆనందం వస్తుంది అని. అలాగే ఆ సీతారాముల నామం జపించడం వల్ల అంతటి ఆనందం వస్తుంది. అంతేకాకుండా ఆ నామ జపం వల్ల రామ స్వరూపాన్ని, రామ యొక్క లీలలని, రాముని యొక్క మహత్వాన్ని మూడింటిని తెలుసుకోగలుగుతున్న, ఒక్కసారే మూడింటిని స్మరిస్తున్నాము అని కూడా అర్థం. ఇది శివుడి నోటి ద్వారా వచ్చినటువంటి, అది శివుడు బోధించినటువంటి మంత్రం. మరి అంతటి పరమశివుడే ఇచ్చినటువంటి మంత్రం మహామంత్రం కాకుండా ఎలా ఉంటుంది? దానికి అంత గొప్పతనం లేకుండా ఉంటుందా? ఉండదు కదా. అంతటి మహిమాన్వితమైనటువంటి మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. అసలు ఈ రామ అనేటువంటి శబ్దం రాముడు పుట్టినాకే వచ్చిందా? కాదండి. రాముడు పుట్టక ముందు నుంచే వేదాలలో ఎప్పుడో ఉంది రామ అనేటువంటి శబ్దం. దానికి ఉదాహరణగా గౌతమ మహర్షి తన భార్య అయినటువంటి అహల్యని శపిస్తూ, నీవు రాముడు వచ్చేదాకా ఇలాగే శిలాలాగా ఉండి తపస్సు చేసుకుంటా ధ్యానంలో ఉండి, ఎప్పుడైతే రాముడు నీ దగ్గరికి వస్తాడో అప్పుడు నీవు పునీతవవుతావు అని చెప్తాడు. అంటే గౌతముడు ఎన్నో యుగాలకి ముందున్నటువంటి, రాముడు పుట్టడానికి ఎన్నో సంవత్సరాల ముందు, చాలా సంవత్సరాల ముందు ఆయన రాముడు గురించి చెప్పాడు. అంటే రామశబ్దం మనకి వేదాలలో ఎప్పటి నుంచో ఉందని అర్థం కదా. దీనితో పాటు మతంగ మహర్షి తన శిష్యురాలైనటువంటి శబరికి కూడా, నేను ఊర్ధ్వలోకాలకి వెళ్తున్నాను, రాముడు నీ దగ్గరికి వస్తాడు, అప్పుడు రాముడు వచ్చినప్పుడు రాముడికి ఆతిథ్యం ఇచ్చి అతిథి సత్కారాలు చేసి చక్కగా గౌరవించి నీ కర్తవ్యాన్ని నిర్వర్తించి ఆ తర్వాత నువ్వు ఊర్ధ్వలోకాలకి రా అని చెప్పి వెళ్తాడు మతంగ మహర్షి. మరి ఇది జరిగి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది కదా. అంటే ఎంతటి పూర్వం నుంచి రామనామం ఉందో, మహర్షులు ఎప్పటి నుంచో రామనామాన్ని జపిస్తూ ఉన్నారో మనకి అర్థమవుతుంది. మహర్షులు రాముడి కోసం ఎదురు చూశారు, తపించారు. ఆయన రావాలి, నారాయణుడు రాముడుగా రావాలి అని ఆయన కోసం తపస్సులు చేశారు. వేదాల్లో ఉన్నటువంటి ఆ రామనామాన్ని తీసుకుని, అంతటి మహిమాన్వితమైనటువంటి నామాన్ని తీసుకుని వాళ్ళు రాముడి కోసం తపించి తరించారు. ఇంకా రాముడు పుట్టిన తర్వాత వశిష్ఠ మహర్షి 11వ రోజు రాముడికి నామకరణం చేశారు. ఆ నామకరణం చేసి రాముడిని ఆ నామంతో పిలుస్తూ ఉన్నారు. సహజంగా మనం పిల్లలందరికీ నామకరణం చేస్తూ ఉంటాం. ఆ నామకరణం చేసి ఒక పేరు అనేది పెడతాం. కానీ ఆ పేరు పెట్టుకుంటాం కానీ ఆ పేరుతో పిలవం. ఇంకొకటి ఏదో ముద్దు పేర్లు పెట్టుకుని ఆ ముద్దు పేరులతో పిలుచుకుంటాం. కానీ అసలు మనం పెట్టినటువంటి పేరుకు ఒక అర్థం ఉందండి. మన తెలుగు భాష గొప్పతనం ఇక్కడే ఉందండి. ప్రతి అక్షరము ఒక మంత్రస్వరూపమే. ప్రతి అక్షరంలో ఏదో ఒక దైవ బీజం, దైవశక్తి ఉంటూనే ఉంది. అందుకే పిల్లల్ని పిలిచేటప్పుడు మంచి పేర్లు పెట్టుకుని ఆ పిల్లల్ని ఆ పేరుతోనే పిలవమంటారు. అంటే దాని ధ్వని తరంగం పిల్లలకి వినిపించి మనం అనేక సార్లు ఉచ్చరించడం వల్ల ఆ ధ్వని తరంగం ఉత్తేజితమయ్యి పిల్లలకి అభ్యుదయాన్ని కలిగిస్తుందండి. అందుకే పూర్వకాలంలో ప్రతి ఒక్కరు వాళ్ళ ఇళ్లలో పేర్లకి రామ అని, వెంకటేశ్వర అని, శివ అని ఇలాగే పెట్టుకునేవాళ్ళు. ఆ పేర్లు ధ్వనించటం అంటే ఆ పేర్లతో వాళ్ళని పిలవటం వల్ల ఆ ధ్వనిని ఉత్తేజితమయ్యి పిల్లలకి అభ్యుదయం కలుగుతుంది, వారికి మంచి మార్గం కలుగుతుంది. వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళటానికి మనం వాళ్ళని పేరుతో పిలవటం వల్ల కూడా అనేక రకమైనటువంటి ఉపయోగాలు ఉంటాయి. అందుకే మన శాస్త్రంలో చెప్తారు, పిల్లలకి మంచి పేర్లు పెట్టండి, మంచి అర్థవంతమైన పేర్లు పెట్టండి అని. దాని వెనకమాల ఉన్న అర్థం అదే. ఆ పేర్లు పెట్టడం, మనం ఆ పేర్లతో పిలవటం వల్ల ఆ పేరుకున్నటువంటి శక్తి పిల్లలకి వచ్చి వారు అభ్యుదయ మార్గాన్ని నడుస్తారు. అదే మనం నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి పేర్లు పెడితే వాళ్ళ జీవితాలు కూడా, వాళ్ళ ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి పేర్లు పెట్టి వాటితో పిలవటం వల్ల పిల్లల ఆలోచనలు పాజిటివ్గానే ఉండి వాళ్ళు చేసేటువంటి పనులు కూడా అలాగే ఉంటాయి. ఎందుకో మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ అక్షరంలో ఉన్నటువంటి ప్రతి మంత్రం అంటే అది ఒక శబ్ద ధ్వని, శబ్దం అన్నమాట. ఆ శబ్దానికి, ప్రతి అక్షరానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి నుంచి ధ్వని తరంగాలు వచ్చి అది మనకి ఎనర్జీని ఇస్తాయి. సో అది పాజిటివ్ అక్షరం అయితే మనకి మంచి పాజిటివ్ ఎనర్జీని, నెగిటివ్ అయితే నెగిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. అందుకనే ఇక్కడి నుంచైనా ఎప్పటి వరకు ఏం జరిగినా పర్లేదు, కానీ ఇక్కడి నుంచైనా మంచి పిల్లలకి మంచి పేర్లు పెట్టుకుని మనం పెట్టుకున్నటువంటి పేర్లతో పిల్లల్ని పిలిచి వాళ్ళ అభ్యుదయానికి కూడా కారణమవుదాం. రామనామం వల్ల రామనామంతో పాటు రామనామం యొక్క మహత్వాన్ని తెలుసుకుంటా అసలు నామానుకున్నటువంటి గొప్పతనాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఇక్కడి నుంచి రోజుకొక్కసారైనా ఒక్క 5 నిమిషాలైనా కూర్చుని రామనామాన్ని జపించి మనలో ఉన్నటువంటి మనం చేసేటువంటి పాపాలని పోగొట్టుకుని జ్ఞానాన్ని పొంది మానసిక ఆనందాన్ని కూడా పొందుదాం. అలా అన్నాం కదా అని బయటికెళ్ళి పాపాలు చేసేసి వచ్చి ఇంట్లో కూర్చుని రామనామం చదివేస్తానే నేను చేసిన పాపం పోతుంది అని మాత్రం దయచేసి ఆలోచించవద్దు. మంచి చేద్దాం, రామనామాన్ని స్మరిద్దాం, మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉందాం. ఇది రామనామం యొక్క మహిమ మహత్వం. సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.